హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను మిశ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మార్కండేయ వీధికి చెందిన కోడం ఆ, Poornima దగ్గర ఉన్నాము. కోడం Poornima చిన్నప్పటి నుండి చాలా కష్టపడి ఇప్పుడు గవర్నమెంట్ లెక్చరర్ గా గవర్నమెంట్ జాబ్స్ అయితే రెండు సాధించింది. మరికొన్ని వివరాలు తను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము, రండి.
Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
Hi Poornima, ఎలా ఉన్నావు?
Hi అండి, బాగున్నా,
ఓకే, ఇప్పుడు నీకు రెండు గవర్నమెంట్ జాబ్స్ వచ్చినాయి, నీకు ఎట్లా అనిపిస్తుంది?
హ్యాపీ అనిపిస్తుంది.
హ్యాపీ అనిపిస్తుందా? ఇప్పుడు అంటే ఎలా సెలెక్ట్ అయ్యావు, అంటే ఏం చదువుకున్నావు నువ్వు ఫస్ట్ నుంచి ఎంతవరకు చదువుకున్నావు?
ఆ, నేను నిజాం కాలేజ్ ఉస్మానియా యూనివర్సిటీలో ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి కెమిస్ట్రీ చేశాను.
ఉమ్.
తర్వాత నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ క్వాలిఫై అయ్యాను. ఫార్టీ సెవెన్ ర్యాంక్ వచ్చింది అందులో.
ఉమ్.
తర్వాత బిఎడ్ చేశాను.
ఓకే, ఆ, ఇప్పుడు అంటే ఇప్పుడు ఎన్ని అంటే ఎంత ఇప్పుడు జాబ్ వచ్చింది మీకు, దానికి అసలు దాని యొక్క అసలు హ్యాపీనెస్ అనేది వర్ణించలేము.
ఇప్పుడు
హ్యాపీనెస్ ని మాకు చెప్పు. చాలా కష్టపడ్డావు చిన్నప్పటి నుంచి, మీ అమ్మ నాన్న అంటున్నారు చాలా కష్టపడి చదివింది, ఇప్పుడు ఈ పొజిషన్ లో ఉంది, మాకు చాలా సంతోషంగా ఉంది అని అంటున్నారు.
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ అయితే నెంబర్ చాలా సార్లు చూసుకున్నాను, నాదేనా నాదేనా అని.
ఉమ్.
ఫైనల్లీ నేను డిగ్రీ డిఎల్ కావాలనుకున్నాను, డిఎల్ వచ్చింది.
ఉమ్.
హ్యాపీ.
ఆ, ఇప్పుడు రే- ఇప్పుడు రెండు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు దేనికి మీరు ఇక ఏది ఎలా- రెండిట్లలో ఏది సెలెక్ట్ చేసుకుంటున్నారు?
డిఎల్ వెళ్తున్నాను.
డిఎల్ అంతే, అదే చేస్తారు.
ఉమ్, ఉమ్.
ఓకే.
ఆ, ఇప్పుడు ఈ నా గోల్ అచీవ్ చేసుకోవడానికి మా పేరెంట్స్ సపోర్ట్ చాలా ఉంది.
ఉమ్.
ఎందుకంటే నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి గురుకులాలో టీచ్ చేశాను గెస్ట్ లెక్చరర్గా.
ఉమ్. ఆ.
ఎగ్జామ్ ముందు కొంచెం టైం కుదరట్లేదు, ఇంట్లో శాలరీకి ఇబ్బంది అవుతుందా, మరి నేను మానేస్తాను చదువుకుంటాను అని అంటే మా పేరెంట్స్ వన్ మినిట్ కూడా ఆలోచించకుండా నువ్వు ఫస్ట్ ఎగ్జామ్ మీద కాన్స్ కాన్సన్ట్రేట్ చెయ్యి, ఫస్ట్ నీ గోల్ ఇంపార్టెంట్, ఇది తర్వాత ఎప్పుడైనా మళ్ళీ జాయిన్ అవ్వచ్చు, అది పెద్ద ప్రాబ్లం కాదు, ఫస్ట్ నువ్వు చదువుకోవడం ఇంపార్టెంట్, బాగా కాన్సన్ట్రేట్ చేయని చాలా సపోర్ట్ చేశారు.
ఉమ్. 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 ఉమ్.
ప్లస్ మ్యారేజ్ విషయంలో కూడా అందరూ సో మ్యారేజ్ టాపిక్ అనేది ఎప్పుడు నా దగ్గర తీసుకురాలేదు.
ఉమ్.
వేరే మా పేరెంట్స్ పైన ఎంత ప్రెషర్ వచ్చినా బయట వాళ్ళ నుంచి ఫస్ట్ ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ గా ఉండాలి.
మా అమ్మాయి ఒక మంచి పొజిషన్ లో ఉండి ఆ ఇండిపెండెంట్ గా ఉండాలి. ఉమ్.
సో ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది more important for women.
అవును,
So అని చెప్పి నన్ను మా చెల్లిని చాలా బాగా అసలు మేము యాక్చువల్గా చెప్పాలంటే మా ఇల్లు చిన్నగా ఉన్నా కూడా మా పేరెంట్స్ ఎప్పుడు డబ్బుకు మా వరకి మా వరకు ఎప్పుడు తీసుకురాలేదు.
చాలా ప్రోత్సహించారు. ఉమ్. వెనకడుగు. ఉమ్.
ఏదైనా the best ఇవ్వడానికి ట్రై చేశారు ఎప్పుడు. కానీ వాళ్ళు ఎంత కష్టపడ్డా మాకు మాకు అయితే చాలా బాగా చూసుకున్నారు.
ఉమ్.
ఈవెన్ ఫీజు ఫీజు కట్టడంలో కానీ ఇప్పుడు లేట్ చేయలేదు.
ఉమ్.
ఎప్పుడు కూడా స్టడీస్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. నేను ఎంతవరకు చదువుకోవాలని అనుకుంటే అంతవరకు చదివించారు. ఇంట్లో ఆపేయడం కానీ మధ్యలో ఇప్పటికి కూడా నేను పిహెచ్డి చేయాలనుకుంటున్నాను, అయినా మా పేరెంట్స్ సపోర్ట్ ఉంది.
సపోర్ట్ ఉంది. ఇప్పుడు అంటే నువ్వు ఇప్పుడు దీనికి చేస్తూనే దీనికి సెలెక్ట్ అవ్వకుండా అవ్వకంటే ముందు ఏం చేసావు అంటే లెక్చరర్? ఎక్కడ?
డిఎల్ ఇక్కడ శాత్రజ్పల్లిలో చేశాను, గెస్ట్ లెక్చరర్ గా చేశాను.
అవునా? ఓ, అది చేస్తూనే ఇప్పుడు దీనికి నువ్వు
అది చేస్తూనే ప్రిపేర్ అయ్యాను.
ఉమ్,
కానీ లాస్ట్ టైం అంటే ఎగ్జామ్ ముందు ఫీవర్ వచ్చి కొన్ని టెన్ డేస్ నేను చదువుకోలేకపోయి చాలా కొంచెం భయం వేసింది అనమాట.
ఉమ్,
ఆ టెన్ డేస్ కవర్ చేయాలంటే మళ్ళీ కాలేజ్ వర్క్ చదువుకోవడం ఇబ్బంది అవుతుందని మానేసి ఒక వన్ మంత్ గ్యాప్ తీసుకొని ఎగ్జామ్ కి ప్రిపేర్ అయ్యాను.
ఉమ్.
ఎగ్జామ్ డేట్ వన్ మంత్
అనుకున్నావా నువ్వు? మరి అనుకున్నావా నాకు వస్తాయి ఖచ్చితంగా అని అనిపించిందా?
కాన్ఫిడెన్స్ అయితే ఉంది, ఎందుకంటే ఫస్ట్ నుండి నేను చాలా ప్రిపేర్ అయ్యాను వస్తుంది అని చెప్పి.
ఉమ్, ఉమ్. ఎక్కువ ఫుల్ కాన్ఫిడెన్స్ ఉండేది.
టూ ఇయర్స్ అవును, నోటిఫికేషన్స్ వస్తాయి అన్నప్పటి నుండి స్టార్ట్ చేశాను ప్రిపరేషన్.
ఉమ్, ఉమ్,
సో అంతకుముందు కూడా నేను నెట్ క్వాలిఫై అయ్యాను.
ఉమ్.
సో అలా హ్యాపీ.
హ్యాపీ మొత్తానికైతే హ్యాపీగా ఉన్నావు. అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు నీకు ఎక్కడ పోస్టింగ్, ఏ ఊర్లో ఉంటుంది?
మెరిట్ లోనే వచ్చింది అనుకుంటున్నాను, ఓపెన్ లోనే వచ్చింది నాకు, రిజర్వేషన్ లో ఏం లేదు.
ఆ, అవునా? ఉమ్.
సో దగ్గరలోనే, ఇంటి దగ్గరలోనే ఉండాలని చూస్తుంది.
ఓకే, ఇంటి దగ్గర నుంచి కాలేజ్కి డైలీ అప్ అండ్ డౌన్.
అవును అవును.
ప్రస్తుతం మనతో Poornima నాన్నగారు కూడా ఉన్నారు. వారి సంతోషం ఎలా ఉందనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఆ, ఎలా అనిపిస్తుంది Poornima కి ఇప్పుడు రెండు జాబ్స్ గవర్నమెంట్ జాబ్స్ కొట్టింది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఉమ్. మాకు చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది.
ఆ, కానీ చిన్నప్పటి నుంచి నేను కూడా మంచిగా చదివించాలనే ఉద్దేశంతో చదివించినాము.
ఉమ్,
చాలా కష్టపడ్డారు మా అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు కష్టపడ్డారు.
ఉమ్. మీకు ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలు.
మీరేం చేస్తుంటారు?
మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఉన్నాయి.
ప్రాబ్లమ్స్ నేను చూసుకుంటాను, మాకు సొంతంగా ఉన్నాయి.
మీరు చూసుకుంటారు. ఆ,
ఆ, మే చిన్నప్పుడు వాళ్ళ స్కూల్కి వెళ్ళినా కూడా నేను తీ- తీసుకురావడం, వచ్చుడు చేసుడు, నైట్లో నైట్ షిఫ్ట్ కూడా ఉంటుండే వాళ్ళకు.
ఉమ్, ఉమ్.
అవన్నీ కూడా శ్రమపడ్డారు.
మీరు అమ్మాయిలతో పాటు ఉండి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్?
మా అమ్మాయితో పాటు మేము కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా శ్రమపడ్డాం.
ఉమ్,
చాలా కష్టపడ్డాం.
ఉమ్,
చాలా కష్టపడి వాళ్ళని అట్లా పైకి తేవాలనే ఉద్దేశంతో మేము మొత్తం మా మా వైఫ్ కానీ మేము నేను కానీ వాళ్ళు పిల్లలు కూడా మనకు సపోర్ట్గా బాగున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్, ఇప్పుడు ఆ, అదేలేండి, మేము ఇంకా చదవాలి చదవాలనే ఉద్దేశంతో ఎంతో మంది పబ్లిక్ కూడా అన్నారు, చ- చదివిన కాడికి చాలు అమ్మాయికి పెళ్లి చేయాలి అది అని అన్నారు.
కొంతమంది అడ్వాంటేజ్ తీసుకుంటారు, అరే మాకు చాలు ఇప్పటి వరకే, మేమేం చ- మా డాడీ వాళ్ళు కష్టపడుతున్నారు. ఉమ్,
కానీ అవన్నీ మేము పట్టించుకోలేదు.
ఉమ్, ఉమ్,
పట్టించుకోకుండా చదవాలి, ఎక్కడ తిరిగి వీళ్ళకి ఒక పొజిషన్ లో ఉండాలి అనే ఉద్దేశంతో చదివించినాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా హ్యాపీగా ఉంది, మాకు సంతోషం.
ఇంకా చదువుకుంటానంటున్నారు.
ఇంకా చదువుకుంటాను ఉంటే ఇంకా చదివించడానికి రెడీ ఉన్నాం రెడీగా ఉన్నాం.
ఉమ్, రెడీగా ఉన్నారు. ఆ,
అది ఆ, మే- మా అమ్మాయిలే మాకు ఇద్దరు, ఇక వాళ్ళకంటే ఎక్కువ మాకు ఎవరు లేరు.
ఉమ్, ఉమ్,
ఇక కొడుకులైన వాళ్ళే, బిడ్డలైన వాళ్ళే.
ఉమ్.
మేము వాళ్ళ కొరకే మేము ఏదైనా చేస్తాం.
ఇంకొక అమ్మ ఏం చేస్తుంది?
ఇంకొక అమ్మాయి యానిమేషన్ అని హైదరాబాద్లో చేస్తుంది. ఉమ్, హైదరాబాద్లో చేస్తుంది.
హైదరాబాద్లో చేస్తుంది.
అది ప్రైవేట్ కంపెనీ, అందులో చేస్తుంది.
ఉమ్,
ఆమె కూడా స్టడీలోనే ఉంది. ఆమె ఫస్ట్ టైం ఉంటుంది.
ఉమ్.
ఇక ఆమె కూడా ఒక జాబ్ రావాలని కూడా మాకు కూడా
యా, ఇద్దరు అమ్మాయిలు ఆ, చదువులో ఫాస్ట్ ఉన్నారు, అమ్మ కూడా వస్తది.
ఉమ్, ఉమ్, రావాలనే ఉద్దేశం ఉంది.
ఆ, అదే.
ఇక అది భగవంతుని దయ, వస్తే మంచిదే.
ఓకే.
ఉమ్, మంచిగా.
ఆ, ఆ, ఉమ్,
చాలా గర్వంగా ఉంది. మాది పెద్ద ఫ్యామిలీ.
కోడమోళ్ళు అంటే పెద్ద ఫ్యామిలీ, కానీ ఆర్థిక పరిస్థితులు కరెక్ట్ లేక మేము ఇబ్బంది పడ్డా కూడా మళ్ళీ యథావిధిగా ఉండాలి, ఫ్యామిలీ తక్కువ అని ఉండకూడదని ఆలోచనతోటి మేము పిల్లల్ని చదివించినామమ్మ.
ఉమ్. ఉమ్. ఉమ్.
తక్కువ ఎవరు చూడొద్దు, మేము ఇప్పుడు తక్కువైనాం కావచ్చు, కానీ వెనుకటి ఎట్లున్నారో ఎట్లా బతికిండ్రో అదే పొజిషన్లో ఉండాలి అనే ఆలోచనతోటి పిల్లల్ని చదివిపియాలనుకున్నాం, చదివించి.
ఉమ్.
ఒక అమ్మాయికి ఇప్పుడు లైఫ్ లాంగ్ పర్ఫెక్ట్ జాబ్ వచ్చింది.
ఉమ్.
ఇంకొక అమ్మాయి పీజీ చేస్తున్నది ఇప్పుడు.
ఆమె కూడా వస్తుంది కదా జాబ్ కూడా.
భగవంతుడు ఆశీర్వాదం ఉండాలి కదా దేనికైనా.
ఉమ్. ఎంతమంది అంటే మీరు మీ సార్ వాళ్ళ ఫ్యామిలీ ఎంతమంది?
నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు వాళ్ళు.
నలుగురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలా? వాళ్ళు ఏం చేస్తారు?
ఇక అందరూ ఎవరి ఏ వర్క్ చేయాలనుకుంటున్నారో అది అందులో సెటిల్ అయిపోతుంది.
ఉమ్. మీ సార్ వాళ్ళు ఎంత అంటే ఎన్నో వాడు?
ఇతను మూడో అబ్బాయి, మూడో అబ్బాయి పెద్దవాళ్ళ ఇంట్లో నుండి ఎప్పుడో వెళ్ళిపోయినరు.
మూడో అబ్బాయి. ఉమ్.
ఇక ఇతను ఇల్లు పట్టుకొని ఉన్నారు. కొద్ది రోజులు అయిన తర్వాత ఇక పిల్లల చదువులని మేము బయటకు వచ్చేసినాం.
ఉమ్.
ఇక అప్పుడు డబ్బు అనేది మా దగ్గర ఎక్కువ లేదమ్మా.
ఉమ్.
పిల్లలు చదవాలి, మంచి పొజిషన్లో ఉండాలి అనే భావనతోటి మా తంగళ్లపల్లి అక్కడి నుండి ఇక్కడికి వచ్చినాం.
ఉమ్. ఆ. తంగళ్లపల్లి అయితే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఇక్కడ స్థిరపడ్డారు.
ఆ స్థిరపడ్డాం,
ఆ, ఓకే. ఇక్కడ పవర్ లూమ్ ఉంది కాబట్టి మీరు అది చూసుకుంటూ ఇక్కడ ఉండిపోయారు.
ఆ వచ్చేసినాం. అక్కడికి ఇక్కడికి ఊకే తిరుగుడే.
ఉమ్.
అప్పుడు తంగళ్లపల్లి అంటే గ్రామం.
ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి?
ట్వంటీ ఇయర్స్ అవుతుంది ఇక్కడే ఉంటున్నాం.
ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నారు. ఇక మీ కష్టాన్ని మీ పిల్లలకు రాకుండా కష్టపడ్డారు కాబట్టి మా కష్టం మా పిల్లలకి రావద్దు, మంచిగా ఉండాలి అని చెప్పేసి మీ పిల్లల్ని అయితే మంచిగా చదివించి ఇప్పుడైతే సెటిల్ చేసారు ఒక అమ్మాయిని.
ఆ రావద్దు అట్లా. ఓహో అట్లా.
ఓకే ఓకే అండి, thank you.
మా బాబు తీయండి.
Thank you.